పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
చేతులెత్తి నీవేమి వీక్షించినావు చెలి, త్వదీయాత్మ హరిని వీక్షించినాడా? ప్రేమ పాఠాలు చదివి చెప్పినది రాధ, ఆ రహస్యంబు విప్పే నీ హాసమదిగో.
ఓ చెలి రాధా, ప్రార్థనలు చేసి నీవేమి కనుగొన్నావు? రాధ ప్రేమ పాఠాలు చదివి చెప్పి, నేను నీ ఆత్మ అందే హరిని కనుగొన్నాను అన్నది. అవును, అదిగో ఆ రహస్యమును నీ నవ్వే విప్పి చెప్పినది అన్నాడు చిన్ని కృష్ణుడు.
గుళ్ళరాళ్ళు దేవుళ్ళుగా గొల్తువీవు, నేను నీలోన దేవుని క్షించుచుంటి, నీవు దేవళమును మ్రొక్కనేగుచుంటివి, అదిగో దేవుడే నిన్ను మ్రొక్క నరుగుచుండే.
గుడులలోని రాళ్లను నీవు దేవుళ్ళుగా ఉపాసించుచున్నావు. నేను నీలోనే దేవుణ్ణి చూస్తున్నాను. నీవు దేవుణ్ణి మ్రొక్కుటకు దేవాలయానికి వెళుచున్నావు. అదిగో ఆ దేవుడే నిన్ను మ్రొక్కుటకు వస్తున్నాడు. పువ్వు పువ్వును భ్రమరంబు పోయి మధువు బిచ్చమెత్తును అది కుల వృత్తిగాగా నీదు వేదాంతమీ రీతి నెగడుచుండా చెప్పేదేమిటి విని చేయు చేత ఏమి? తుమ్మెద తన కుల వృత్తి అగునట్లుగా ప్రతి పువ్వును చేరి పుష్పరసమును భిక్షమెత్తును. నీ వేదాంతము కూడా ఇదే విధంగా ఉండగా నేను నీకు చెప్పేదేమిటి? నీవు దానిని విని చేసేదేమిటి?
ఎన్నాళ్ళు వేడినా ఏ పూజ చేసినా ఎవరు విన్నారు నింకెవరు గలరు? ఏమేమి పాడినా ఏమి సాధించినా ఎరిగేది ఒకటే చూచేది ఒకటే. ఏ మాట చెప్పినా ఏ దారి చూపినా వెళ్ళేది లేదు మా వల్ల కాదు. ఏ జ్యోతి ఎదురైనా ఏ రాతి మ్రొక్కినా పలికేది లేదు ఆ పథమే కాదు. చేసినది చేసి చేడ్పడి చెప్పుకొనుటకైనా కొరమాలి నిర్జీవమైన తెరువు బట్టి ఏ వీటకేగునో పలుకరాదు, రాదు రాదని ఊర్కుండరాదు కాదా.
ఎన్ని దినములు ప్రార్థించినా ఏ పూజా విధానము అనుసరించినా విన్నవారు ఎవరు? అలా వినేవారు ఎవరైనా ఉన్నారా? ఏమి పాడినప్పటికీ ఏది సిద్ధించినప్పటికీ తెలుసుకునేది చూసేది ఒకటే. ఏ మాట చెప్పినా ఏ దారి చూపినా దానిని అనుసరించి వెళ్ళడమనేది లేదు. అది మా వల్ల కాదు. ఏ ప్రకాశము ఎదురైనా ఏ రాతిని మొక్కినా అది పలికేది లేదు. ఆ మార్గమే అనుసరణీయము కాదు. చేసినదేదో చేసి బాధపడుతూ చెప్పుకొనడానికై నిరుపయోగమైన జీవము లేని ఈ మార్గమును పట్టుకొని ఏ ఇంటికి వెళ్ళేదమో చెప్పుటకు వీలు కాదు. అలా వీలు కాదని ఊరికే ఉండరాదు కదా. ఏ మార్గములో వెళ్ళినా ముక్తిని సాధించగలమో తెలియడం లేదు అనే సాకుతో ఏ ప్రయత్నము చేయకపోవడం సరి అయినది కాదు అని భావము.
కథకుడా ఈలాటి కవిత చెప్పావంటే మనసులో మచ్చలు మాయగలవే. కథకుడా ఈ తీరు పథము పెట్టావంటే ప్రియుల పాట్లింక తప్పించతరమే. కథకుడా ఈ రీతి గాథలల్లావంటే రక్తపాతాలు వారిధులుగావే. కథకుడా ఈ భాతి కష్టాలు కూర్చితే ప్రియుల సమాధులు పెట్టగలమే. ఒట్టు పెట్టిన గతి నోరు కట్టి నీ కవిత్వ రసవాహినులు మనోవీధులందు ప్రేమ ప్రళయాల మధ్య పాలించవయ్యా. అర్ఘ్యములు గూర్తురెరగి ఏ అవని ఎరిగి.
ఓ కథకుడా, ఇటువంటి కవిత్వము చెప్పావంటే మనసులోని మలినములు నశించిపోవునా? ఈ విధమైన మార్గమును చూపినావంటే ప్రియుల కష్టాలు తప్పించ సాధ్యమా? ఇటువంటి కథలు రచించావంటే కారిన రక్తపాతాలు సముద్రాలవ్వవా? ఒట్టు పెట్టి నోరు కట్టి ఈ విధమైన కష్టాలు కలుగజేసినట్లయిన ప్రియుల సమాధులు పెట్టగలమా? అనగా ప్రియమైన వారు మరణించినచో ఓర్చుకోగలమా? నీ సృష్టి అందలి ప్రేమానురాగముల నెడు నదులను మనోమార్గములయందు ఉంచి ప్రేమ ప్రళయాల మధ్య ఉన్నవారిని రక్షించుమయ్యా. అప్పుడు వారు నిన్ను తెలుసుకొని నీకు నమస్కరించి ఈ భూమిపై పూజిస్తారు.